హితకారిణి కదాచిత్ కుప్యతే మాత నోదరస్త హరితకి అంటారు. అంటే ఈ కరక్కాయ మనుషులకి తల్లిలాగా హిత మేలు చేస్తుంది. కదాచిత్ కుప్యతే మాత, ఎప్పుడో ఒకప్పుడు తల్లికి కూడా కోపం రావచ్చు. నా ఉదరస్థ హరితకి, కడుపులో ఉన్న కరక్కాయకి ఎప్పుడు కోపం రాదు, ఎప్పుడు మంచే చేస్తుంది, చెడు చెయ్యదు అని చెప్పారనమాట. అంత మంచి కరక్కాయ. దీనికి ఎన్నో కొంతమందికి acidity, severe gas trouble, ulcers ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి ఈ కరక్కాయ పొడి బెల్లంతో కలిపి రోజు తీసుకుంటే, ఉదయం రాత్రి భోజనం తర్వాత తీసుకుంటే అసిడిటీ లాంటి ప్రాబ్లమ్స్ కరెక్ట్ అవుతాయి. అలాగే కరక్కాయ ఫ్రీ మోషన్ అవడానికి కూడా హెల్ప్ చేస్తుంది. కరక్కాయ వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఒక స్పెషల్ కాంబినేషన్ ఉంది, తక్రాభయ ప్రయోగము అంటారు. తక్రం అంటే మజ్జిగ, అభయ అభయ అని ఇంకో పేరు కూడా ఉంది కరక్కాయకి. అభయ కరక్కాయ పొడిని తక్రము మజ్జిగలో నానబెట్టి, రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పరగడుపును తీసుకుంటారు. రాత్రి ఒక చెంచాడు కరక్కాయ పొడిని ఒక కప్పుడు మజ్జిగలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరగడుపును తీసుకుంటే, అలా రోజు తీసుకుంటే నెలకు ఒక రెండు మూడు కిలోలు తగ్గుతారు వెయిట్ న్యాచురల్గా. సో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ తక్రాభయ ప్రయోగం ట్రై చేయండి. చాలామంది మా పేషెంట్స్ ట్రై చేసి చాలా బాగా పనిచేసింది అని మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చి మా హాస్పిటల్కి వచ్చినప్పుడల్లా ఈ కరక్కాయ పొడి కొనుక్కొని వెళ్ళిపోతుంటారు. ఈ కరక్కాయ పొడి పొడి అంటే లోపల గింజ ఉంటుంది, గింజ తీసేసి మిగిలింది పొడి అనమాట. ఓకే, మీరే కరక్కాయలు కొనుక్కొని పొడి చేసుకోవచ్చు, మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవచ్చు, కొట్టేసి గింజ తీసేసి మిక్సీలో వేసేసి పౌడర్ చేసుకుంటారు. ఒక చెంచా పొడి, ఒక కప్పుడు మజ్జిగ, ఆ మజ్జిగలో ఈ కరక్కాయ పొడి నానబెట్టి రాత్రంతా నానుతుంది కదా, ఉదయాన్నే పొద్దున్న లేవగానే పళ్ళు తోముకొని తాగేస్తారు. ఇలా నెల రోజులు చేయాలన్నమాట వెయిట్ లాస్కి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా వెయిట్ లాస్ చేయడం కోసం ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి చెప్పండి, ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుంది. ఓకేనా అండి? సేఫ్ అనమాట, ఏం లేదు. కిడ్స్ అయినా కూడా ఓవర్ వెయిట్తో ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు, ఆ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి ఇవ్వచ్చు, ఏం కాదు, సేఫే. ఓకేనా అండి? అయితే ఇప్పుడు మనం చేసేది ఏంటి, కాటుక. ఇదే కరక్కాయతో కాటుక చేస్తున్నాం. కాటుకతో పాటు ఇంకొక ద్రవ్యం ఏంటంటే ఆ మన ఆముదం నూనె. ఆముదం నూనె ఆముదం నూనె తెలుసు కదా, మోషన్ ఫ్రీగా అవడానికి పిల్లలకి ఇచ్చేవారు ఇదివరకు. ఓకేనా? అది దాంతో దీపం వెలిగిస్తామన్నమాట. ఈ పళ్ళెం ఉంది కదా, ఈ పళ్ళానికి కరక్కాయ గంధం అరగదీసి రాస్తాం. రాసిన తర్వాత దీన్ని ఆ దీపం మీద బోర్లిస్తామన్నమాట. ఓకే, ఇప్పుడు కొంతమంది బలం ఉన్న వాలంటీర్స్ ముందుకొస్తే మనం కరక్కాయ అరగదీద్దాం.
చేయొచ్చా?
వచ్చేయడమే. ఇంకా
నీకేం చేయలే, అలా అలా అందే.
కొంచెం చూడమ్మా, ఇదో కొంచెం వాటర్ కూడా వేసుకో.
మావాడు చేస్తాడు.
అటు పెట్టు.
వెళ్ళేలోపు సెట్ అయిపోతాడు.
ఏరా ఏ ఏం రాలేదు.
వస్తుంది, బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
ఓకేనా?
అది మీ దగ్గరకు వచ్చాక వాటర్ రావట్లేదు సార్ నా చేతిలోకి.
పర్లే, మరీ పలచగా అక్కర్లా, కొంచెం గంధంలాగా చిక్కగానే తయారవ్వాలి. మీ దగ్గర బాగా అవుతుంది.
కొంచెం వాటర్
ఇలా గింజ వచ్చేస్తే అటు తిప్పాలి, గింజ నరగదీయొద్దు.
నీకు ఓకేనా? నేను చేయనా? చేస్తున్నావా?
బాగా చేస్తున్నాడు. ఆఫ్టర్ ఫుడ్ తిన్న తర్వాత అర చెంచా కరక్కాయ పొడి, కొంచెం బెల్లం, ఉదయం రాత్రి ఆఫ్టర్ ఫుడ్. రండి, ఇంకో ఇద్దరు రండి కార్యకర్తలు ఇక్కడికి. ఏంటమ్మా? తాగేయచ్చు, సరిపోతుందమ్మా. కాకపోతే నల్లగా ఉండే బెల్లం తీసుకోవాలి, ఆర్గానిక్ బెల్లం దొరికితే బెస్ట్. ఓకే, ఈ వైట్గా ఉండే లైట్ ఎల్లో కలర్లో ఉండే బెల్లం మంచిది కాదు. అలా తెల్లగా ఉండడం కోసం బోల్డన్ని కెమికల్స్ కలుపుతారు. కొంచెం రెడ్ మీద ఇంకొంచెం డార్క్ కలర్, డార్క్ బ్రౌన్ ఉన్నా కూడా పర్వాలా. ఓకే, స్పెసిఫిక్గా ఆర్గానిక్ బెల్లం తయారు చేస్తున్న వాళ్ళు అనకాపల్లి చుట్టుపక్కల ఉన్నారు. మేము మొన్న సోమవారం మనకు ఊరికి వెళ్ళాం. ఆ ఊర్లో ఎమ్మెల్యే గారు ఆ ఊరిని అడాప్ట్ చేసుకుంటే అక్కడ yoga and Ayurveda classes conduct చేయడానికి వెళ్ళాం. మాకు అకామిడేషన్ ఇచ్చిన హోస్ట్ ఆయన చెరుకు పండించి బెల్లం తయారు చేస్తాడంట. సో ఆయన చెప్తున్నాడు, పదిహేను కిలోల దిమ్మ ఉంటుందండి, మార్కెట్లో ఏమీ వేయకుండా తయారు చేసిన బెల్లము కొంచెం నల్ల రంగులో ఉంటుంది, దానికి మాకు మూడు వందల ఇరవై రూపాయలు ఇస్తారు. కెమికల్ వేసి కొంచెం తెల్లగా తయారు చేస్తే దానికి నాలుగు వందల రూపాయలు ఇస్తారండి, అందుకనే కెమికల్ వేస్తామని చెప్తున్నాడు.
ఆహా, కెమికల్ వేసిందే ఎక్కువ రేటు. బెల్లం దిమ్మ పదిహేను కిలోలది కెమికల్ వేసిన దానికి నాలుగు వందలు ఇస్తారంట ఆయనకి. కెమికల్ వేయకుండా చేసిన దానికి మూడు వందల ఇరవై రూపాయలు ఇస్తారంట ఆ కలర్ వల్ల. ఓకే, సో మరి మీరేం చేస్తారంటే మేము కెమికల్ వేసుకోమంటే మేము మామూలుగానే తయారు మేము మేము అసలు పంచదార వాడము, మేము సంవత్సరం అంతా బెల్లమే వాడతాము, మేము తయారు చేసుకున్న బెల్లమే మేము వాడతాము. సరే మీకు మేము నాలుగు వందలు ఇస్తాము, మాకు కెమికల్ వేయకుండా మాకు ఇవ్వండి అని చెప్పాను.
మరి ప్రిజర్వేటివ్ కూడా వేయరు కదా.
ప్రిజర్వేటివ్ ఏం వేయరు. బెల్లం బెల్లం ఎంత పాతదైతే అంత మంచిది. బెల్లము, చింతపండు, అలాగే బియ్యము, నెయ్యి ఇవన్నీ పాతవైతే మంచివి. ఓకే, సో ఇప్పుడు అక్కడ చాలా తయారైంది, కొంచెం కొంచెం పలచగా చేసి ఇక్కడ రాయాలి. దీని మీద రాయండి, రాసేసి మళ్ళీ ఆ తర్వాత చెదురుగాని.
ఫ్రీ మోషన్ కి కూడా అంతే కదా సార్?
ఫ్రీ మోషన్కి రాత్రే ఒక టేబుల్ స్పూన్ పౌడర్ హాట్ వాటర్తో వేసుకోవచ్చు రాత్రి పడుకునే ముందు.
కాసేపు నానబెట్టు. అది పనికిరాదు, అది పనికిరాదు. తర్వాత తర్వాత ఇప్పుడు అది వెలిగించిన తర్వాత
కొంచెం స్మూత్ పేస్ట్ లాగా ఉండాలి, ఇలా ముక్కలు ముక్కలుగా కాకుండా కొంచెం వాటర్ పోసి స్మూత్గానే చేయండి దాన్ని. అలా ఇప్పుడు వచ్చింది బాగుంది, అలా. సో ఇంకా చెయ్యాలండి, సరిపోదు. ముందు అక్కడ ఉన్నదంతా తీసేసారా? సో ఈ కాటుక చక్కగా మనందరం రేపు పెట్టుకుని దానివల్ల కళ్ళు ఎంత బాగుంటాయో చూద్దాం. ఓకే, రెగ్యులర్గా మీరు కూడా ఇంటికి ఇప్పుడు మీరు నేర్చుకుంటున్న ప్రాక్టికల్స్ అన్నీ కూడా మీరు చేసి మళ్ళీ గ్రూప్లో ఫొటోస్ పెట్టాలి. ఓకేనా అండి? నిన్న మనము పత్రపోట్లి స్వేదం చేసాం కదా, ఆకుల మూట తయారు చేయడం చూసాం కదా, మీరు రాలేదా నిన్న? ఓకే, అది వీడియో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది. ఓకేనా? అవి ఇంటికి వెళ్ళి మీరు తయారు చేసి మీరు యూజ్ చేసి మీ వల్ల మీకు ఎటువంటి ఉపయోగం వచ్చిందో చెప్పాలి మీరు. ఓకేనా? నిన్న ఈ పత్రపోట్లి స్వేదం ఆకుల మూట ఫ్రై చేసి కాపడం పెడతాం కదా, అది చేసాం నిన్న. ఓకే, ఇప్పుడు మనం చేస్తున్నవన్నీ కూడా అన్ని సెషన్స్ లైవ్లో యూట్యూబ్లో వెళ్తున్నాయి. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి చూడండి అని, మేము ఏం చేస్తున్నామో అక్కడ చూపిస్తున్నా చూడండి అని. యూట్యూబ్లో Doctor Sundar Raj Telugu అనే వెబ్సైట్ ఉంటుంది, డిఓసిటిఓఆర్ Doctor Sundar Raj Telugu. దీనికి అది ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే లైవ్ వీడియో కనిపిస్తుంటుంది అనమాట. ఓకే, సో చక్కగా లైవ్లో వాళ్ళు ఇవి ఇవే వీడియోస్ తర్వాత మళ్ళా మీరు చూడొచ్చు. ఈ లైవ్ స్ట్రీమ్ అయినవన్నీ అలాగే ఉంటాయి. సో మీరు తర్వాత యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడన్నా రిఫర్ చేసే కాటుకు ఎలా చేశారో చూడాలంటే అది చూడొచ్చు అనమాట. ఓకేనా? కరక్కాయ కరక్కాయ వాడచ్చు వాడచ్చు. అయితే మరీ పాతవి కాదు, మరీ పురుగులు బట్టి చాలా ఇదిగా అయిపోయినవి పనికిరావు. ఈ కాస్ట్ ఔషధాలు అంటే కరక్కాయ కావచ్చు, దాల్చిన చెక్క కావచ్చు, ఇలాంటివి ఏజ్తో అందులో ఉన్న పవర్ కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఓకే, ముఖ్యంగా పౌడర్ అయిపోయింది అనుకోండి, మెత్తటి పౌడర్ అనుకోండి, అది ఎక్కువ రోజులు పనిచేయదు. అందువల్ల ఏమి ఎక్స్పైర్ అయిపోయి దానివల్ల విపరీత సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రావు, కానీ పవర్ తగ్గుతుంది అనమాట. ద్రవ్యంగా కాయగా ఉన్నది ఇంకా ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. పౌడర్ చేసేసింది తొందరగా పాడైపోతుంది, పాడైపోదు, ఎక్స్పైరీ పవర్ తగ్గిపోతుంది అనమాట. ఓకే,
చిట్టి కరక్కాయలని
అవి కూడా వాడచ్చు. ఏరియాని బట్టి, ఆ సాయిల్ని బట్టి ఆ కరకాయలో కొన్ని ఎక్కువ ఔషధ గుణాలు ఉండే ఉంటాయి. కలర్ మారుతుంటుంది, సైజ్ మారుతుంటుంది. బట్ బేసిక్గా కరకాయకి ఈ మంచి లక్షణాలు అన్నీ కూడా ఉంటాయి. అరుదుగా ఆయుర్వేదంలో అన్ని దోషాల్ని బ్యాలెన్స్ చేసే గుణాలు ఉన్నటువంటి హర్బ్స్ కొన్ని చెప్పారు. అందులో ఒకటి కరక్కాయ. ఓకే, ఇంకొకటి ఉసిరికాయ అన్నమాట. అందుకే త్రిఫలాన్ని చాలా గొప్పగా కొనియాడతారు. త్రిఫలాలో ఏముంటాయి? తానికాయ ఉంటుంది, ఉసిరికాయ ఉంటుంది, కరక్కాయ ఉంటుంది. తానికాయ అంటే తానికాయ తెలుగులోనే తానికాయ, సంస్కృతంలో విభీతకి అంటారు. అండ్
చేయాలి.
ఈ హర్బ్స్ మీరు పెంచుతారా సార్, లేకపోతే బయట?
కరకాయ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. కరకాయ చెట్టు లేదు మన దగ్గర, ఎక్కడ పడితే అక్కడ తక్కువ రేటుకే దొరుకుతుంది.
ఇది దొరుకుతుంది కావాలంటే చూడవచ్చు. బయట కనిపిస్తుంది కావాలంటే బయట చూడండి.
తానికాయ కూడా కరక్కాయలా ఉంటుంది.
తానికాయ రౌండ్గా ఉంటుంది. తానికాయకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా కామన్గా మనం బాధపడేటువంటి ఏదైతే డాండ్రఫ్, డాండ్రఫ్లో చాలా బాగా పనిచేస్తుంది. ఉత్తి తానికాయ పొడి తీసుకుని హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకోండి, ఒక గంట సేపు ఉంచుకుని తల తోముకోండి, తల హెయిర్ వాష్ చేసుకోండి, డాండ్రఫ్ తగ్గిపోతుంది. ఓకే, లేదా మనం తయారు చేసే హెయిర్ ప్యాక్ పౌడర్, మీకు హెయిర్ వాష్ పౌడర్ ఇచ్చారు కదా, అందులో కూడా తానికాయ కలిపేసుకుని పెట్టుకుని రెగ్యులర్గా వాష్ చేసుకుంటూ ఉంటే డాండ్రఫ్ రాకుండా పూర్తిగా తగ్గుతుంది.
అలాగే అదే చెట్టు
హెయిర్ గ్రోత్ ఏమైనా ఉంటే
మెయిన్ హెయిర్ గ్రోత్ బాగా అవ్వాలంటే అణుతైలంతో ముక్కులో చుక్కలు వేసుకోవాలి. రోజు మీకు వేస్తున్నాం కదా, అది ఇంటికెళ్ళి కంటిన్యూ చేసుకోండి, మంచిగా హెయిర్ గ్రో అవుతుంది. ఈవెన్ వైట్ హెయిర్ కూడా బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంది. అణుతైలం ముక్కులో చుక్కలు రోజు పొద్దున్నే మీకు వేస్తున్నారు కదా.
అది అయిపోయింది.
ఏమండి, ఎవ్రీ డే లైఫ్ లాంగ్ వాడచ్చు. అణుతైలం తయారు చేయడం చాలా కష్టం. అది చంద్రకిరణాల్లో పెడతారు, ఇవన్నీ చేస్తారు. దానికి మనం తయారు చేసుకునే కన్నా వంద రూపాయలు ఇచ్చి కొనుక్కోవడం బెటర్. మన దగ్గర అవైలబుల్గా ఉంది. అంటే ద్రవ్యాలు ఎక్కువ ఉంటాయి. మనం సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే వాటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అణుతైలం తయారు చేయాలనుకుంటే అందులో ఒక ఇరవై రకాల ద్రవ్యాలు తెచ్చుకోవాలి. అవన్నీ మనకు దొరకవు, కొన్ని కల్తీ దొరుకుతాయి అవన్నీ. అందువల్ల మనం అలాంటివి ఇప్పుడు మహానారాయణ తైలం ఉందనుకోండి, అందులో యాభై రకాల ద్రవ్యాలు ఉంటాయి, అవన్నీ దొరకవు. అదే మనం క్షీరబల తయారు చేస్తున్నాం అనుకోండి, రెండే రెండు ద్రవ్యాలు, క్షీరము బల. క్షీరం అంటే పాలు, బల అంటే ఇప్పుడు మనకి బల, అతిబల, నాగబల ఇలా మొక్కలు దొరుకుతాయి మీకు. అతిబల చాలా కామన్ గా కనిపిస్తుంది. దువ్వెన చెట్టు అంటారు, దువ్వెన చెట్టు ఆ రౌండ్ గా దాని ఇది ఇది వస్తుంది ఫ్రూట్, దువ్వెనలాగా రౌండ్ దువ్వెన ఉంటుంది కదా, అలా వస్తుంది దాని ఫ్రూట్.
ఎల్లో కలర్ ఫ్లవర్స్ శివుడికి ఇష్టమైన
సో ఆ అతిబల వేళ్ళు వేళ్ళు తీసుకుని ముక్కలు కొట్టేసి దాన్ని దాని లేదా మెత్తగా రఫ్ పౌడర్ చేసేసి దాన్ని కషాయం చేసి ఆ కషాయము పాలు నూనెలో వేసి మరిగిస్తే క్షీరబల తైలం తయారవుతుంది. అది తాగుతారు, ఒంటికి రాసుకుంటారు, ముక్కులో వేసుకుంటారు. చాలా చాలా బాగా ఎన్నో రకాల వ్యాధుల్లో, ముఖ్యంగా నరాల బలహీనతల్లో బాగా పనిచేస్తుంది. ఓకేనా అండి? సో అలాంటివి ఈజీగా ఉంటే మనం చెప్పుకుందాం. కాంప్లికేటెడ్ ఇప్పుడు అణుతైలం తయారు చేయడం అంటే కొంచెం కష్టం అనమాట, మేమే తయారు చేయట్లేదు అది. వైట్ హెయిర్ బ్లాక్ కావాలంటే ఒకటి అణుతైలం డైలీ ముక్కులో చుక్కలు వేసుకోవడము. రెండోది ఈ క్షీరపాన థెరపీ వల్ల కూడా వైట్ హెయిర్ బ్లాక్ అవుతుంది అంటారు. అది కూడా చెప్తాను మీకు క్షీరపాన థెరపీ గురించి. అఫ్ కోర్స్ మన
హెయిర్ ఆయిల్
హెయిర్ ఆయిల్ కూడా చెప్తాను. హెయిర్ ఆయిల్ కూడా సింపుల్గా తయారు చేసుకునే ఉన్నాయి, అది కూడా చెప్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఇందులో ఆముదం నూనె వేసుకున్నాము. ఈ ఆముదం నూనెలో నాలుగు ఒత్తులు వేసాం, కాటన్ ఒత్తులు.
ముక్కులో కండ పెరిగితే కండ పెరిగితే
ముక్కులో కండ పెరిగితే దానికి మందులు ఉన్నాయి. ముక్కులో క్షార తైలం అని దొరుకుతుంది, అది వేస్తారనమాట ఆ కండ కరగడానికి. ఓకే, దాంతోపాటు లోపల కూడా మందు వాడాలి, వాడితే ఆ కండ పెరిగింది కరుగుతుంది అనమాట, ఆపరేషన్ లేకుండా తగ్గిపోతుంది. ఓకేనా? దొరుకుతుంది, క్షారతైలం దొరుకుతుంది.
రెండు చేతులు
కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది. అండ్ ఈ ఎడ్జెస్లో కూడా రాయాలి, ఎడ్జెస్లో కూడా రాయాలి, సెంటర్లోనే మెయిన్గా రాయాలి. ఇంకా కావాలంటే ఉన్నాయి కరక్కాయలు, ఇంకొంచెం స్మూత్గా థిన్ లేయర్ స్ప్రెడ్ అయితే బాగుంటుంది.
కొంచెం వాటర్ వీటి మీద వాటర్ అయితే అలవాటు.
మరి చిక్కగా అయిపోయింది అందుకని తీసి. అసలే ఈగలు వాళ్తుంటే అవసరం ఓపెన్ చేయాలి పెట్టడం. తీసి తీసే బయటపడే. నిన్న మీకు సంస్కృత పత్రాలు ఇచ్చారు, ఏవి సంస్కృత పత్రాలు? పత్రం కుత్రాస్తి నిన్న ఇచ్చినవి ఏవి? రూమ్లో పెట్టారా? ఓకే, రోజు పత్రాలు తెచ్చుకోవాలి, ఓకేనా? మెటీరియల్ ఇస్తే తెచ్చుకోవాలి. Very good. వాళ్ళు కంప్లీట్ చేసేలోపు మనము ఒకసారి సంస్కృత ప్రార్థన చేసుకుందాము. పఠామి సంస్కృతం నిత్యం, వదామి సంస్కృతం సదా, ధ్యాయామి సంస్కృతం సమ్యక్, వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామి. సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య.